రాజమహేంద్రవరం మున్సిపల్ కమిషనర్ గారు మా మత్స్యకారు సరైన సమన్వయం ఇంతకాలానికి మాకు న్యాయం జరిగిందండి ఎందుకంటే ఈరోజు ప్రతి తలాల్లో ఈరోజు మార్కెట్లో వ్యాపారం చేస్తూ మత్స్యకారుని పరి పరిప్రాంతలు చేస్తూ ఇంతవరకు కూడా మార్కెట్ సాధించారండి ఈ రోజున మా అందరికీ కూడా హైకోర్టు వెళ్ళి హైకోర్టులో మాపై లాటరీ తీయకుండా హైకోర్టు కేసేస్తుంది దాంట్లో అయ్యి ఇంప్లి అయిన తర్వాత ఆర్డర్ ప్రకారంగా కలెక్టర్ తీసుకొచ్చి అలాగే కమిషనర్ తీసుకొచ్చి అప్పుడు లాటరీ సిస్టమ్ వద్ద కమిషనర్ గారిని ఇరు వర్గాలని కూర్చోబెట్టి ఇద్దరికి చెయ్యాలని చెప్పారు అయితే ఇరు వర్గాలని కూడా కూర్చోబెట్టి మాట్లాడి అన్నీ కూడా చేసిన కమిషనర్ కావాలని తప్పుదోవ పట్టిస్తూ కమిషనర్ రచించాలని కమిషనర్ గారిని చేయాలని చేసినట్టు దీన్ని మత్స్యకారు సంఘాల తరఫున ఖండిస్తున్నామండి అలాగే దట్టంలోని మాపై మా మూడు ఈ జిల్లా అయినటువంటి దావా వేసారండి ఆ దావా కూడా ఓడిపోయారండి ఈ జాంపేట చేపల వర్త సంఘం ఈ ఉన్నాయి కనీసం వీళ్ళ బయట కానీ వీళ్ళ పైలాలో ప్రతి సంవత్సరం ఒక కమిట్మెంట్ కానీ ఒక సభ్యులు కానీ ఎవ్వరు వాళ్ళు ఉన్నది పదకొండు మంది సభ్యులు అందులో ఐదుగురు చచ్చిపోయారండి మొత్తానికి ఆరుగురు ఉన్నారండి ఇప్పుడు ఆ ఆరుగురు చేస్తున్న పనులు అన్ని కూడా కేవలంగా మా మధ్యకాలను బాధ పెట్టింది మామూలుగా పెట్టలేదండి చాలా దుర్మార్గం కాళాలు అంటే చాలా నీచంగా చూస్తే చాలా దేవుడు ఈ మొన్న వీళ్ళ మున్సిపల్ ఆఫీస్ ధర్నా చేస్తూ అది వచ్చిన వచ్చిన కొంతమంది మా జాలలో ఉన్నారండి జాలలో కొంతమంది ఇతర కష్టాలకు సంబంధించిన మేము ఆపరేషన్ చేసేది ముస్ నాగు ఎల్లయ్య అయ్యా సత్తిబాబు ఎలా వీళ్ళ మార్కెట్ నిన్నారండి జామపేట ఎంతమంది మర్చిపో కుటుంబాలు జబ్బుని పడితే రౌడీక్యం చేస్తూ బయప్రాంతి చేస్తున్నారు ఏంటంటే ఏ కోర్టు మాకు ఎప్పటికప్పుడు ఏ పోర్టు కాపాటు తెచ్చున్నా మా బతున్నాయి వాళ్ళ మట్టికి లక్షలు సంపాదించింది హ్యాపీగా ఉన్నారు సంపాదించి హ్యాపీగా ఉన్నారు ఈరోజు ఇదిగోండి అన్ని కూడా కోర్టు ఆర్డర్ ప్రకారమే చేశారు కమిషనర్ వాళ్ళకి ఇచ్చారండి మున్సిపల్ కమిషనర్ ప్రతి కక్షలు వేసి అన్ని కూడా అందరూ సమానంగా చేస్తానని అందరికీ న్యాయం చేస్తానని కమిషనర్ చెప్పినా సరే కమిషనర్ గారు మాట్లాడకుండా కమిషనర్ గారి పై తప్పుడు దర్యాప్తు చేస్తూ తప్పుగా తప్పు దాము ఆయనంతా ఆయన అంత ఐఏఎస్ కి పేదవాడికి న్యాయం చేయమన్నందుకు ఆయన ఐఎస్ ఉన్నారు కాబట్టి మాకు న్యాయం జరిగిందని మీడియా సమావేశంగా మీ మిత్రులందరికీ అలాగే ఈ మన పెద్ద ప్రెసిడెంట్ అయినండి ఉద్దవ్ ధనస్ గారు అలాగే వైస్ ప్రెసిడెంట్ నాగ్ గారు అలాగే పెద్ద వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి మరణి గారు అలాగే బైతల్ గారు అలాగే బెల్ల గారు బాదర్ మాత మహిళ సంఖ్య ప్రెసిడెంట్ మనకి నేను గౌరవించానికి లక్ష్మణం అగ్ని లేదు మేము అంతా మాకు అంతా కూడా పెద్ద కమ్యూనిటీ అండి పెద్ద వైద్యే మేము గుడికి ఇక్కడ కుర్త ఇక్కడే పెరిగామండి మాకు ఏంటి సంబంధం లేదు ఇప్పుడు వరం కృష్ణ బండే వచ్చిందంటే ప్రపంచం వచ్చి వచ్చిందంటే ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా మూడు సంవత్సరాల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా నేను రోజు దుప్పటిలో చీరలో పిల్లల పుస్తకాలు కూడా పంచిపెడుతుంది ఇలా మేము ముందుకెళ్తున్నాం తప్ప ఆ సంఘం జామపాటి సంఘం అనేది ఆ సులభం కదా ఆ ముందు అని అవి వినియోగించండి అంతే తప్ప ఆ అనవు ఆ నరువు మీకు అంతే లేదు లేదు అలా మీకు మేము తెలియపర్చుకోవాలని చెప్తున్నాం కమిషనర్ గారు చెప్పామండి కలెక్టర్ గారికి కూడా చెప్పాను మా బాధలో మా బాధ చూసి కమిషనర్ గారు కలెక్టర్ గారు కూడా మా బాధ ఆపించారండి ఆవి ఆ వే లక్షల రూపాయలు మా ముసలి వాళ్ళ మొక్క దగ్గర డబ్బులు వసూలు చేశారండి మీకు ఎందుకు మాకు తాగముందని సరే అని మేము డబ్బులు కట్టేవాళ్ళు సార్ కడితే ఆ డబ్బులన్నీ తినేసి మేము ఏంటి డబ్బు ఏమైంది పుష్పరాలు వచ్చినాయి ఒక బియ్యం పూట మాకు ఏం చేయండి చుట్టాల వాళ్ళు వస్తారు పదిహేను రోజులు మార్కెట్ ఉండదని అడిగితే మమ్మల్ని మార్కెట్ దాంట్లో అడుక్కోమన్నారు అండి ఈ ముసలి మాకు ఎల్లయ్య అయ్యా కోటేశ్వరరావు వీళ్ళందరూ రండి ఆ సంఘులు ఇదేంటి మా డబ్బు ఉంచుకొని మమ్మల్ని అడుక్కోమన్నారని మేము చాలా బాధపడ్డాం మేము అలాగే కోర్టుకేసారండి మీకు మాకు డబ్బులు తిరగలేదని మేము కోర్టులో జరుగుతుందండి కోర్టు తిరుగుతున్నాం ఆడవాళ్ళు అన్న వాళ్ళు ఒక్కలకు కూడా విలువ ఉన్నదండి జాఫల మార్కెట్ వాళ్ళ దగ్గర ఆడవాళ్ళు అంటే చాలా నిజంగా చూస్తారండి ఈ రోజు నాడు మేము సొసైటీ చేసుకున్నాక మాకు ఆడదంటే ఒక విలువ అన్నదే మార్కెట్ లో పుట్టిందండి అది కూడా లక్ష్మణరావు గారు ఉండబట్టి మేము ఆడవాళ్ళని నిలబడగలిగాము ఆయన తలలో తప్ప అలాగే కమిషనర్ గారు కలెక్టర్ గారు వీళ్ళందరి వల్ల మేము ఇప్పుడు వచ్చిన శాఖ వాళ్ళు అందరూ కూడా నిలబడి మా బిడ్లకి కొంచెం అన్నం పెట్టుకునే ఇదిలోకి పెరిగేలాగా వచ్చామండి మమ్మల్ని కమిషనర్ గారికి కలెక్టర్ గారికి మా సభ ధన్యవాదాలండి